నా ఎక్స్పీరియన్స్లో ఎవరు ప్రజల దగ్గర ఉంటారో టూ థౌజండ్ ట్వంటీ నైన్కి నీకు అందలం ఎక్కిస్తారు బొట్టు పెట్టి పూలమాలేసి నిన్ను ఊరేగిస్తారు ప్రజలరా మారండి ప్రజల ఎవరు అనుకుంటాను రాజకీయ నాయకులు మారండి ఇంకా టికెట్ రాలేదని అంటే రేపు మీకు టికెట్ వస్తే విధవలు అనుకుంటారా విధవలు కాదు నువ్వు వేదవవి ఇప్పుడు అంతా ఇంటెలిజెంట్ అయిపోయారు దర్శాయ్ విఆర్ యూత్ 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 జాగ్రత్త పడండి టికెట్ ఇస్తే ఆ పొద్దు నుంచి తిరుగుతారా ఎప్పుడు టికెట్ ఇచ్చేది జగన్ ఏందో మారుస్తాను మా సారేమో మా అన్న చాలా చెబుతా చెపుతా చెప్తా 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 అంటాడు లాస్ట్లో చెప్పద్దు దయచేసి ముందే చెప్పండి ఏదో తిరుక్కుంటారు ఎందుకంటే ఇటుకే లేట్ అయింది ఇటుకే లేట్ అయింది యాదవ్ ఇడిసండి ఎవరో ఒకరి పేరు ఇడ్సండి ఎట్లయితే అట్లయితే వాడతా తిరుక్కుంటాడు అంత అయ్యా లాస్ట్ చెప్పేదన్ను మేమంతా జగన్ చూసాం చంద్రబాబు నాయుడుతో గెలుస్తామని మాలో కూడా ఉంది రాజకీయ నాయకులు మందికి చంద్రబాబు నాయుడు సీట్ ఇస్తే గెలిచిపోతా అని అనుకుంటారు అంత ఎక్కడ ఇట్లా లేరమ్మా జనాలు యూత్ ఇస్ డిఫరెంట్ బీ విత్ ద యూత్ ప్రతి ఒక్కరిని పలకరి అంటే ఎప్పుడు పోయి పలకరిస్తారు నేను నాలుగున్నర సంవత్సరం తిరుగుతే కూడా ఇంకా పని పాలి ఇంకా పల్లెలు అట్లే ఉన్నాయి నేనే కాదు మా అన్న మా మా అన్న తిరుగుతాడు మా నాయన తిరుగుతాడు మా మా కొడుకు తిరుగుతాడు అయిపోలే కలిసలే రెండు లక్షల చిల్లర ఉన్నారు మేము ఇప్పటికే ఒక ఒక లక్ష ఎనభై వేల మందిని తిరిగి కలిసినానేమో నా దగ్గర ఉంది ఇంకా లక్ష మందిని కలిసాలి ఎప్పుడు కలిసేది నేను మీకు టికెట్ ఇస్తే అయిపోద్దు కలుస్తారు పోయ్యా అంటే ఎవరు ఏమనుకుంటారు జనాన్ని ఇది పరిస్థితి బుద్ధి ఉండే పరిస్థితి దట్స్ వై చాలా డిఫరెన్స్ చాలా డిఫరెన్స్ ఉంది జనంలో ప్రతి ఒక్కరు ఇండివిజువల్ ఎవరు ఎవరి మీద డిపెండ్ కావాలి వాడి బా సాయంత్రం అయితేనే మూడు వందలు ఇంటికి తీసుకుపోతున్నాడు వాడికి కావాల్సిందేమీ పరిసర ప్రాంతాలు వాళ్ళ ఊరు బ్రహ్మాండంగా ఉండాలనే కోరిక ఉంది కాబట్టి ఏదో ఈసారి ఎట్లో ఇర ఇరవై నాలుగు ఏదో టికెట్ ఇస్తే అని ఉన్నారు

మా సిస్టర్ కూడా ఉంది కలికి పలుపు నీరు పల్పినీరుకు పోయింది మా బంధువులు ఎక్కువ ఆడ కలిగిరిలో అంత సౌతరు రామాయణం మాట్లాడతాను ఇదంతా మీకు టైం అయిపోయిందిరా నేను ఓటు అడగడం లేదు ఇప్పుడు ఇంకా యూ కెన్ ఇన్ఫ్లుయన్స్ యువర్ అమ్మా నాన్న కాదా వాళ్ళకి తెలియదు ఈ మాట వింటారు కానీ నువ్వు కూడా ఇవన్నీ చదవాల మా అబ్బాయి వచ్చాడు ఘనంగా జరుగుతుంది బ్రహ్మాండంగా ఉంది ఊపొచ్చింది ఎవరిలో కార్యకర్తల్లో ఊపి వచ్చింది దాన్ని టేకప్ చేసుకున్నవాడు లేడు ఏమే ఎప్పుడు తెలుగుదేశానికి కార్యకర్తలు ఉన్నారు లేక కాదు సరైన లీడర్లు లేరు ఎవడు లీడర్ లేడు మూడున్నర సంవత్సరం కార్యకర్తలు అంతా కష్టపడ్డారు ఆడిపోయిన లీడర్లు అందరూ ఎక్కడ పోయినారు తెలుగుదేశం ఓటర్ ఉన్నాడు ఇప్పటి నుంచో ఉన్నాడు ఈ బుద్ధి కాదు ఎప్పటికి ఉన్నారు ఇది ఏమో ఆ ఎన్టీ రావారా గారు ఏ రోజు దీన్ని స్థాపించాలి మంచి గడియలు చూసి స్థాపించాడు ఎలాంటి కార్యకర్తలున్నాడు నేను కాంగ్రెస్ ఉండి బయటకు వచ్చిన కానీ కార్యకర్తలు లేక కాదమ్మా లీడర్ లేక రండి బయటికి రండి ఇప్పుడు ఏమైతుంది కేసులు అవుతుంది నాకు డెబ్బై రెండు కేసులు అయినా ఏమైతుంది ఏమైతే ఏది కాదు ఇప్పుడు కూడా చెప్తా నేను లోకేష్ గత చెప్తా ఎవడు ముందుకు వచ్చి పని చేస్తాడు పొద్దు మేము ఊరికి పెట్టే ఉత్సవం పెడితే నాలుగు వేల మంది వచ్చినారు ధైర్యం ఉండే లీడర్ కావాలి ఈ కాలంలో ప్రతి కాన్స్ట్యుకి ఒక లీడర్ ధైర్యం ఉండే లీడర్ ఉంటే కార్యకర్తలు ఉన్నారు నేను ఒకటే చెప్తా మరి ఎవరెవరు లీడర్లు బయటికి రాలేదో వాళ్ళకి టికెట్ ఇయకూడదు అని చెప్తాను అంతే చెప్తాను కార్యకర్తలు గారు తెలుగుదేశానికే ఎవరు చెప్పినారు లేరండి చూడండి పడిగాపలు కాస్తున్నారు లీడర్లు అందరికి తో కట్ చేసిపోరే పెద్ద ఎవరు చంద్రబాబు నాయుడు గారు పని చేసానికి అంటాడు పని చేసానికి అంటాడు పనిచేసిన బాగైతే వద్దు టికెట్ మళ్ళీ అనుకుంటారు పని చేసినా లేదు నేను పార్టీ కోసం పనిచేసేవాడిని నాకు వద్దు డెబ్బై రెండేళ్ళు నాకే లేదు పార్టీకి టికెట్ నేను ఎక్స్పెక్ట్ చేయడం లే చెప్తున్నా చూడండి ధైర్యం ఉండేవానికి ఇవ్వండి కార్యకర్తలను కలుపుకొని పోయేవానికి ఇవ్వండి హండ్రెడ్ పర్సెంట్ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ రైట్ థ్యాంక్ యూ కాదు సిక్స్టీకి చెప్తా అందరికి కొత్త వాళ్ళు ట్రై చేయమని చెప్తానా హండ్రెడ్ పర్సెంట్ వెళ్తారు ఈ పొద్దు మాకు చంద్రబాబు నాయుడు ఫేస్ వాల్యూ ఉండేది మాకు ఎవరికి ఫేస్ వాల్యూ లేదు మాకు ఫేస్ వాల్యూ లేదు ఒక చంద్రబాబు నాయుడికే ఫేస్ వాల్యూ ఉండేది ఆయన ద్వారానే మాకు ఓట్లు పడాల్సింది ఇప్పుడు కొత్త యుగం ఎవరా లోకేష్ బాబు ఎస్ ఆయనతో పాటు అరవై మంది కొత్తలు ఇవ్వాలి అరవై పర్సెంట్ కరెక్టే చెప్పినాడు చంద్రబాబు నాయుడు ఫార్టీ కాదు నిన్న చెప్పినట్టుంది పోల్యూట్ బ్యూరో మీటింగ్లో సార్ ఫాట్ కాదు ఇంచ్ పిలిచిపోయాడు ఏడికి మేమందరం కాలుమంటే కాలు వెళ్ళాము నిన్న ఒక ఆయన చూస్తా అంటే అయ్యు ఎంతయితే నవయుగమో యాబా ఒక ఆయన చూసే ఇట్లంటానే పోయినాడు ఆడికి నేనేమన్నా సారేదగినేమనుకోండి కాదంట నర్సలేకున్నాడు ఆయనకి ఎందుకు హాయిగా నా మాదిరి ఆగి ఉండేవాను అందరు కట్ చేస్తాడు తోకలు కట్ చేయాల్సిందే తోకలు కట్ చేయాల్సి రైట్ థ్యాంక్ యూ జగన్ ఇంకా పరిస్థితి పరిస్థితి ఏమంటే అయిపోయింది ఇంకా మేము రెడీ కావాలా అది కూర్చుంటే ఎవరు మా లీడర్లు మా లీడర్లు మా లీడర్లు కూర్చుంటే అవుతాది ఎవరు చెప్తున్నారు ఇంకా ఉందే జగన్మోహన్ రెడ్డిది ఇంకా ఉందా లేదా అయిపోయింది మేము ఓన్లీ క్యాప్చర్ ఇట్ పట్టుకోవాలి రీఛార్జ్ వాళ్ళకి తెలుసు నేను రీఛార్జ్ అవుతాయి ఇప్పుడు ముందు నుంచి రీఛార్జ్ అయితే ముందు నుంచి రీఛార్జ్ చేయాలి కాబట్టి అందరి తో కట్ చేయాల్సిందే అంతే ఈ ఇవ్వ మా ఊర్లో అంతా యూత్ అందుకే నేను పైన ఎవరు నెక్కి లేదు పాత లీడర్లు అని నో పాత లీడర్ ఓన్లీ కొత్త లీడర్ సాల్వ్ యంగ్ యంగ్ ఎనర్జెటిక్ ఫెలో వీ నీడ్ ఇవ్వదు ఆయన నడుస్తారంటే ఆయనలో శక్తి ఉంది ఒకవేళ నన్ను నడుచబోట్ ఏం నడిచేది